Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈరోజంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి ఆయనకి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీ కృపతో మమ్మల్ని నింపండి, మీ కనికరంతో మమ్మల్ని నింపండి, మీ సహాయము దయచేయండి. సహాయం ఇస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనా సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డల యొక్క ప్రార్థన ఆలకించండి, సహాయము దయచేయండి నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, నాయన మరి ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకున్న మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఈ రోజంతా నాయన మీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. నాయన మరి తండ్రి నాయన, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయిన దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు కార్చిన సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరిస్తున్నందుకు మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ఎన్నడూ ఏ విషయంలో తప్పకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగుట కృపనివ్వండి. మీరు ఆకుడికి ఆయుక్తపరచండి నాయన తండ్రి. మరొకసారి ఎంత కాపాడిన మీకు వందనాలు. రాత్రి గల సమయం కూడా తోడుగా ఉండి సహాయం దయచేయండి. సుఖమైన దాన్ని చురుకైన మెలకువండి, వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి. ఎన్ని నెలలు మీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి తండ్రి. నూతనమైన నెల తండ్రి, అయ్యా నూతనమైన దినాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు నాయన, ఎంతకాలం కాచి కాపాడినందుకు, అదేవిధంగా రాబో సంవత్సరం అంతా కూడా తండ్రి, మిగిలిన సంవత్సరం అంతా కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన సహాయాన్ని ఇస్తారని నమ్ముచు తండ్రి. సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.